యేసయ్య ప్రార్థన నేర్పమని శిష్యులు వచ్చి అడిగినప్పుడు యేసయ్య అక్కడ రెండు మాటలు చెప్తారు. మీరు ప్రార్థించేటప్పుడు మనుషులు కనపడాలని వేషధారులుగా మీరు ప్రార్థన చేయొద్దు. తర్వాత ప్రార్థించేటప్పుడు విస్తరించి మాట్లాడితేనే దేవుడు ప్రార్థన వింటాడు అని అనుకొని విస్తరించి మాట్లాడొద్దు. అక్కడ అంటాడు, మీరు ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకొని రహస్యంగా మీరు ప్రార్థన చేయండి. అప్పుడు రహస్యంగా చూచుచున్న దేవుడు మీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. మీరు అనొచ్చు, ప్రార్థన రహస్యంగా చేయాలంటే మరి ఉపవాస ప్రార్థన ఎందుకు పెట్టారన్నా? ఇప్పుడు ఒకరికొకరికి తెలుస్తుంది కదా. అంటే యేసయ్య మనసులో ఉన్న ఆంతర్యం ఏంటంటే, కొంతమందికి మేము ఎంత భక్తి పరులమో 10 మందికి తెలియాలని చెప్పి వాళ్ళు ఎంత ప్రార్థనా పరులో జనాలకు తెలియటానికి నైనా కాస్త ప్రార్థన చేయి అని అన్నామనుకోండి, అర నిమిషంలో చేయాల్సిన ప్రార్థన గంట సేపు చేస్తారు. ఆ మధ్య ఒక ఆయన ఆ ట్రైన్కి ప్రయాణమే వెళ్తా, నాన్న నాకు ట్రైన్కి ఇంకెక్కటానికి జస్ట్ 5 నిమిషాలే టైం ఉంది, కొంచెం చిన్న ప్రార్థన చేయి, పక్కనే కదా రైల్వే స్టేషను, పక్కనే కదా ఒక రైల్వే స్టేషను, 5 నిమిషాల్లో నేను వెళ్ళిపోతాను, ఒక్క నిమిషం ప్రార్థన చేయంటే ఈ యొక్క అవకాశం దొరికిన తోటనే ప్రార్థన స్టార్ట్ చేశాడంట. ఏమని? తండ్రి, ఈ నూతన దినం మీరు ఇచ్చినందుకు స్తోత్రం. గడిచిన దినాల్లో ఇలాంటి ప్రయాణాలు ఎన్నో చేశాం, వాటన్నిటిలో మీరు కాపాడినందుకు నీకు స్తోత్రం. ఇదిగో ఇప్పుడు ట్రైన్కి ప్రయాణమే వెళ్ళటానికి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాడు, ఆటో ఎక్కబోతున్నాడు, మార్గం అంతట్లో తోడుగా ఉండు, ఏ టూ వీలర్ అడ్డు రాకూడదు, ఏ కారు అడ్డు రాకూడదు, ఏ బస్సు అడ్డు రాకూడదు, ఏ ట్రాఫిక్ జాము కాకూడదు. రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఈయన వెళ్ళిన ప్లాట్ఫామ్లోనే ట్రైన్ ఉండాలి, అది 1వ నంబర్ ప్లాట్ఫామ్లో ఉండాలయ్యా. ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈయన కళ్ళు తెరిచి ఆపరా నాయనా అని అందామా? ప్రార్థన మధ్యలో ఆపకూడదు. కళ్ళు మూసుకొని తొందరగా ముగిస్తే బాగుండంటే మొత్తానికి ట్రైన్ దగ్గరికి వచ్చాడు ప్రార్థనలో. ఎవరు ప్రార్థన చేసేవాడు ప్రార్థనలో ట్రైన్ దగ్గరకు వచ్చాడు. ట్రైన్ దగ్గరకు వచ్చి ఇప్పుడేమంటాడు తెలుసా? నాయనా ఇప్పుడు ట్రైన్ ఎక్కిన తర్వాత మంచి కంఫర్ట్ ఉన్న సీటు ప్రభా, ఇప్పుడు ట్రైన్ బయలుదేరుతుంది కదా. ఇప్పుడు అన్నాడంట, ట్రైన్ డ్రైవర్తో మాట్లాడు నాయనా, స్పీడ్ బ్రేక్ వేయాల్సిన చోట వేయాలి ప్రభా, స్లోగా వెళ్ళాల్సిన చోట వెళ్ళాలి ప్రభా, ఆ జ్ఞానం నువ్వే దయచేయి. ఎందుకంటే బుద్ధి సర్వసంపదలు అది నీవే అయి ఉన్నావు కదా ప్రభా. ప్రభా, స్టీరింగ్ నువ్వు పట్టుకో, క్లచ్ నువ్వు పట్టుకో, బ్రేక్ నువ్వు పట్టుకో. మొత్తానికి 5 నిమిషాల ప్రార్థన పావు గంట సేపు చేశాడంట. స్టేషన్కి వెళ్తే ట్రైన్ పోయిందంట. కొంతమంది ఏం చేస్తారంటే, వాళ్ళు ఎంత ప్రార్థనా పరులో 10 మందికి తెలియటానికి అందమైన పదాలు వెతుకుతారు. అందమైన పదమాలికతో ప్రభుని అంటే జనాల మనసును గెలుచుకోవటానికి ప్రయత్నం చేస్తారు. నేను ఎప్పుడు చెప్తా కదా, ప్రార్థన చేయటానికి అందమైన పదమాలిక అవసరం లేదు. నిండు మనసుతో గుండె చప్పుడు దేవునికి వినిపిస్తే చాలు, ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది. Praise the Lord. ఇదిగో ఇట్లా అద్భుతమైన పదాలతో ప్రార్థన చేయాలి, ఇలాంటి గ్రామటికల్ పదాలు వాడాలి, ఇలాంటి అద్భుతమైన పదాలు వాడాలి, నా ప్రార్థన జనాలు వినాలి, అబ్బా అక్క ఏం ప్రార్థన చేసిందిరా అని జనాలు అనుకోవాలి. ఆ మనసుతో ప్రార్థన చేసామా, ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదు. ఒక తల్లి ఉంది, నేను చాలాసార్లు చెప్పా. ఆ తల్లి భలే మంచి ప్రార్థనా పరురాలు. ఆ తల్లి అక్షరాభ్యాసం అస్సలు లేదు. కానీ అద్భుతం ఏంటంటే మన సేవ ప్రారంభంలో ఆ తల్లి ద్వారా కూడా చాలామంది అన్ని ప్రజలు దేవుని దగ్గరికి వచ్చేవాళ్ళు. ఆ తల్లి పేరు సువార్తమ్మ. మేబీ ప్రకాశం జిల్లా మార్కాపురంలో దైవజనులు ఏలియా గారని చాలా మంచి గొప్ప సేవకులు. వాళ్ళది చాలా పెద్ద మందిరం. అయితే ఆ తల్లి హైదరాబాద్లో ఇక్కడే చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండేది, మన మందిరానికి వస్తూ ఉండేవాడు. ఆ తల్లి ఎంత మంచి ప్రార్థనా పరురాలంటే నాక రాత్రి 10ంటికి మోకరించిందంటే తెల్లారి 4 దాకా ఆ మోకాళ్ళ మీదే ప్రార్థన చేసుకుంటా ఆ మోకాళ్ళ మీదే పండుకునేదంట. వాళ్ళ పిల్లలు ఎప్పుడు 4 ఆ ప్రాంతంలో లేచి వాళ్ళు ప్రార్థన చేసుకోవటానికి లేచినప్పుడు ఆ అమ్మని చూస్తే మోకాళ్ళ మీదే అట్లా ప్రార్థన చేస్తా చేస్తా మోకాళ్ళ మీదే అట్లా పండుకొని ఉండేదంట. Praise the Lord, praise the Lord. ఎంత మంచి ప్రార్థనా పరురాలైన తల్లిలో చూడండి. నా వైపు చూడండి తల్లి, ఎప్పుడైనా మీ విశ్వాస జీవితంలో ఒక్క రాత్రి రాత్రంతా దేవుని సన్నిధిలో మోకరించి ఆ స్థలంలో నుంచి లేవకుండా ఒక్క రాత్రంతా మీరు వ్యక్తిగతంగా దేవునితో పెనుగులాడిన జ్ఞాపకాలు మీ జీవితంలో ఎప్పుడైనా ఎవరి జీవితంలోనైనా ఉంటే ఒకసారి చేతులు పైకెత్తండి, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. చేతులు ఎత్తండి ఎందుకు? Right, thank you.
అక్షరాభ్యాసం లేదు ఆ తల్లికి. కానీ ఎంతమంది ఆత్మలు ఆ తల్లి ప్రభు దగ్గరికి నడిపించేదో ఆశ్చర్యం వేస్తుంది. ఎంతమందిని ప్రభు దగ్గరికి నడిపించిందో అద్భుతం. ఆమెకు ప్రార్థనతో పాటు ఓ రకంగా స్వస్థత వరం కూడా దేవుడిచ్చాడు. ఆమె ప్రార్థన ఎంత విచిత్రంగా ఉంటుందంటే, సువార్తమ్మ తల్లి ఈ చెయ్యి నొప్పేస్తుంది, చెయ్యి నొప్పి పోయేటట్టుగా ప్రార్థన చేయ్యా, ప్రార్థన చేయమ్మా అంటే ఏం ప్రార్థన చేస్తో తెలుసా? ఏసయ్యా ఇప్పుడే ఏసు నామంలో ఆమె చెయ్యి తీసేయి నాయన అనేది. ఏం తీసేయమనేది? నొప్పి తగ్గించయ్యా, నొప్పి తీసేయ్యా అందం. ఏమంటదంటే ఏసునామంలో ఇప్పుడే ఆమె చెయ్యి తీసేసేయి. కాలు నొప్పి అన్నావా, గుండె నొప్పి అన్నావా, నడుము నొప్పి అన్నావా, ఇక నడుమే తీసేయమంటది. తలనొప్పి అన్నావా? కానీ అద్భుతం చూడండి, ఆ తల్లి ప్రార్థన విని ఎంతోమంది బాగుపడి మందిరానికి వచ్చేవాళ్ళు. Praise the lord. అంటే ప్రార్థనకి ఇక్కడ అందమైన పదమాలిక కాదు, గుండె చప్పుడు దేవునికి వినపడాలి. గుండె చప్పుడు హృదయపు లోతుల్లో నుంచి ఏ వ్యక్తి కన్నీళ్లు విడుస్తూ హృదయపూర్వకంగా ప్రార్థన చేసినా ఆ ప్రార్థనలో తప్పులు ఉండొచ్చు, పొరపాట్లు ఉండొచ్చు, గ్రామటికల్ మిస్టేక్స్ ఉండొచ్చు, ఆ ప్రార్థనను దేవుడు అంగీకరించేవాడై ఉన్నాడు. Praise the lord. యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ప్రార్థన నేర్పండి అన్నప్పుడు ఇదిగో ఇలా ప్రార్థన చేయండి అని చెప్తూ యేసు ప్రభు వారు పరలోక ప్రార్థన ప్రారంభించేటప్పుడు ఏమని ప్రారంభించాడంటే, పరలోకమందున్న మా తండ్రి. లూకా సువార్తలో అంటాడు తండ్రి. 11వ అధ్యాయం చూడండి, లూకా సువార్త 11వ అధ్యాయం మొదటి 2 వచనాలు. ఎస్, ఆయన ఒక చోట, అందరూ ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తరువాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన నేర్పుమని ఆయనను అడిగాను. అందుకైన మీరు ప్రార్థన చేయునప్పుడు తండ్రి, మరొకసారి మీరు ప్రార్థన చేయునప్పుడు తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. రైట్, చూడండి, ఇక మీరు ప్రార్థన చేయునప్పుడు తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడునుగాక అని ప్రార్థన చేయండి అని ప్రభు అంటున్నాడు. అంటే ప్రార్థించేటప్పుడు మీరైనా నేనైనా గ్రహించాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే, ప్రార్థన చేయటానికి వెళ్ళేటప్పుడు నా తండ్రితో మాట్లాడటానికి నేను వెళ్తున్నాను అన్న ప్రత్యక్షత ప్రతి విశ్వాసి కలిగి దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. నేను దేవుని దగ్గరికి వెళ్తున్నాను అది కాదు, ఎవరో ఒక అపరిచితుడితో మాట్లాడటానికి వెళ్తున్నాను అన్నట్లుగా వెళ్ళకూడదు. నాకు తెలియని వ్యక్తితో నా బాధ పంచుకోవటానికి వెళ్తున్నాను అన్న మనస్తత్వంతో వెళ్ళకూడదు. నువ్వు ప్రార్థనలో మోకరించేటప్పుడు కానీ, ప్రార్థన చేయటానికి వెళ్ళేటప్పుడు కానీ, నా తండ్రితో నేను మాట్లాడటానికి వెళ్ళబోతున్నాను అన్న ప్రత్యక్షత ఎప్పుడు నీ గుండెల నిండా ఉండాలి. Praise the lord. చెప్పండి, ఎవరితో మాట్లాడటానికి వెళ్ళబోతున్నావు? మరోసారి చెప్పాలి, ఎవరితో? మరోసారి ఎవరితో? అసలండి తండ్రి అనే పిలుపు అద్భుతమైంది. ఈ ప్రపంచంలో తండ్రి అని ఇద్దరినే ఇద్దరిని పిలవగలుగుతాం. ఇద్దరే ఇద్దరిని. ఎవరెవరిని చెప్పండి? అది నువ్వు రావాలమ్మా, నువ్వు ప్రతి శనివారం రా, నన్ను బతికించుకొని. చూడండి, హల్లెలూయా. నా వైపు చూడండి. ప్రపంచంలో తండ్రి అని ఇద్దరే ఇద్దరిని పిలుస్తాం. ఒకటి కనినటువంటి తండ్రిని, రెండవది పరలోకపు తండ్రిని. పరలోకపు తండ్రిని చూడండి, అమ్మ అనే పదం ఎవరినైనా మనం పిలవచ్చు. దారిని వెళ్ళే ఒక స్త్రీని పట్టుకొని అమ్మా, నేను చాలాసార్లు మిమ్మల్ని పిలిచేటప్పుడు అక్క అని పిలిచేదానికంటే కూడా అమ్మా అని పిలవటమే నాకు ఇష్టం. చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా, నాకు తల్లి వయసులో ఉన్న వాళ్ళైనా, ఎవరినైనా సహజంగా నేనే ఏమని పిలవటం మీరు వినుంటారు చెప్పండి? అమ్మా బాగున్నారా తల్లి, అమ్మ బాగున్నారా తల్లి, అమ్మ అని ఎవరినైనా మనం పిలవచ్చు. దారిని పోయి ఆయన్ని చూసి తండ్రి బాగున్నావా అని అన్నం. అన్నం అమ్మ అంటారా? అమ్మ అని అరే చెప్పండి, అమ్మ అని ఎవరినైనా అంటాం. సేవకుల ఆడబిడ్డలను కూడా నేను సాధ్యమైనంత వరకు అమ్మ అనే పిలుస్తా.
అమ్మ అంటే కరుణ, తండ్రి అంటే లోకంలో వచ్చేస్తారు అందరినీ తండ్రి.
అర్థం కాల.
లోకంలో అందరినీ తండ్రి అంటే పక్కకు జరిగిపోతారు. అమ్మ అంటే కరుణ, కరుణ గల తండ్రి కాబట్టి అమ్మ అంటే ప్రేమ
నాకు వినపడలేదమ్మా. అమ్మ అంటే కరుణమ్మ, కరుణ. సరే చూడండి, ఈ మధ్య షార్ట్ మెసేజెస్ ఇంటర్వ్యూస్ చేస్తూ ఉన్నా కదా. నేను గుంతకల్లు వెళ్తే అనంతపూర్ నుంచి ఒక తల్లి వచ్చింది. ఏం పేరు అమ్మ పేరు? అనంతపూర్ నుంచి వచ్చిన పేరు అనంతపూర్ పార్వతమ్మ, రైట్, పార్వతమ్మ. ఆమె నా దగ్గరకు వచ్చి, పెద్ద ఆవిడ, అనంతపూర్ నుంచి గుంతకల్లు వచ్చింది మీటింగ్కి వచ్చావని. బెంగళూరు నుంచి కూడా వచ్చారు. ఒక పెద్ద తల్లి. అమ్మ వయసు ఎంత ఉంటుంది సాల్మన్? 80+, 80 సంవత్సరాలు పైబడిన తల్లి. యూట్యూబ్లో అమ్మ పేరు ఏంటి తమ్ముడు? సరే మీ సొట్టమే కదా తమ్ముడా, మర్చిపోయావా? సరే, 80 సంవత్సరాలు పైబడిన తల్లి యూట్యూబ్లో మన వాక్యం వింటుందట బెంగళూరులో ఉండి. ఆ తల్లి మొత్తానికి గుంతకల్లో వస్తున్నామని చెప్పి ఆ తల్లి కూడా ప్రార్థనకు వచ్చింది. ఆ తల్లి వెంట్రుకలన్నీ తెల్లబడిపోయినాయి, 80 సంవత్సరాలు పైబడిన వయసు. ఎందుకమ్మా ఇంత దూరం వచ్చావంటే ఏమందో తెలుసా? అయ్యా ఇంకోసారి మిమ్మల్ని నేను చూస్తానో లేదోనయ్యా, యూట్యూబ్లో మీ వాక్యం వింటానయ్యా, నా పిల్లలందరికీ మేము హెబ్రోన్కి వెళ్తామయ్యా, హెబ్రోన్కి వెళ్ళిన మీ వాక్యం అంటే బాగా ఇష్టమయ్యా. చాలామంది పాస్టర్లు అనే మాట ఏంటో తెలుసా? ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ జెర్మీ అన్న అందరి వాడు. ఒక సంస్థ, ఒక డినామినేషన్. అఫ్కోర్స్ నాకుండే ఎథిక్స్, నాకుండే విలువలు నాకున్నాయి. ఎట్ that same time ఏ సంఘాన్ని పొర్రపాటున విమర్శించను. Praise the Lord. సరే, పార్వతమ్మ అనే తల్లి వచ్చింది. ఎక్కడి నుంచి? అనంతపూర్ నుంచి గుంతకల్లు వచ్చింది. ఈరోజు పొద్దున్నే కూడా ఏదో మెసేజ్ పంపించినట్టుంది. తల్లికి 60 సంవత్సరాలు పైబడిన వయసు. అమ్మ ఏమందో తెలుసా? అయ్యా మీరు అమ్మగారు వాక్యం చెప్పేటప్పుడు మీరు మధ్య మధ్యలో జ్యోతమ్మ జ్యోతమ్మ అని అంటూ ఉంటే నా ఒళ్ళు పులకరించినట్టు అయిపోద్దయ్యా అని అన్న. సహజంగా అమ్మ అని ఎవరినైనా పిలుస్తాం. తండ్రి అని ఈ భూమి మీద ఒక్కరినే, యహమందు పరమందు దేవుణ్ణి మాత్రమే పిలుస్తాం. ఇప్పుడు మమ్మల్ని తండ్రి అని పిలిచేటప్పుడు ఆత్మీయ తండ్రి అంటారు కానీ తండ్రి అని పిలవరు. Praise the Lord. సరే, ఎప్పుడైనా ప్రార్థన చేయటానికి వచ్చేటప్పుడు దేవుని బిడ్డలారా, నీ గుండెల నిండా ఉండాల్సింది నేనేదో పరాయి వ్యక్తితో మాట్లాడబోతున్నాను అన్నట్లు నీకు ఉండకూడదు.
అమ్మో దేవునితో మాట్లాడబోతున్నాను అన్నట్లు కూడా నీకు ఉండకూడదు. ఆయన ఎక్కడో పరలోకంలో ఉన్నాడు, నేను ఎక్కడో భూలోకంలో ఉన్నాను, ఎవరితోనో మాట్లాడబోతున్నాను అన్నట్లుగా నీకు ఉండకూడదు. ప్రార్థన చేయబోయే ప్రతిసారి నా తండ్రితో నేను మాట్లాడబోతున్నాను. ఒక కూతురు తన తండ్రితో మాట్లాడేటప్పుడు ఎంత స్వతంత్రం, ఎంత స్వేచ్ఛ, ఎంత అధికారం. ఒక కొడుకు తన తండ్రితో మాట్లాడేటప్పుడు ఎంత స్వేచ్ఛ, ఎలాంటి విశాలమైన భావంతో మాట్లాడతాడో, దేవునితో మాట్లాడేటప్పుడు, దేవునితో మాట్లాడే ప్రతిసారి కూడా నా తండ్రితో నేను మాట్లాడబోతున్నాను అన్న ప్రత్యక్షత కలిగి మనం ప్రార్థన చేయాలి. Praise the Lord. ఎందుకు తండ్రితో మాట్లాడబోతున్నాను అన్న ప్రత్యక్షతతో ప్రార్థన చేయాలంటే, ఒక ఇల్లు ఉంది, నాన్న, అమ్మ, ఇంకెవరు ఉంటారు ఇంట్లో? కొడుకు, కూతురు, ముసలి బ్యాచి, వీళ్ళందరూ ఉంటారు. ఇప్పుడు కుటుంబంలో ఉన్న వాళ్ళ అవసరాలన్నీ తీర్చేది ఎవరు? కుటుంబంలో ఉన్న వాళ్ళ అవసరాలన్నీ తీర్చేది ఎవరు చెప్పాలి? అక్క పద్మక్క మీరున్నారక్క. పెద్దోడు వచ్చి మమ్మీ నాకు 2 లక్షల రూపాయలు బుల్లెట్ కావాలి అని అన్నారు. మిమ్మల్ని అడిగాడు. మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు? తీసుకోరా నాయన, 2 లక్షలు ఇస్తారా? లేకపోతే చిన్నోడు పెద్దోడిని అడిగాడు, అన్న అన్న నాకు పలాని సెల్ ఫోన్ కావాలి అని అడిగాడు. వెంటనే పెద్దోడు ఏమంటాడు? అమ్మని అడగరా అంటాడు. వచ్చి అమ్మని అడిగాడు చిన్నోడు. అమ్మ ఏం చేస్తుంది? నన్ను అడిగితే ఎట్రా? నువ్వు ప్రార్థన చేయటానికి వెళ్ళేటప్పుడు ఆ తండ్రి ఎవరో తెలుసా? సమస్తము నీకు అనుగ్రహించేవాడు అని గుర్తించు. సమస్తము, సమస్తము ఆకాశము కింద భూమికి పైన సమస్త మానవాళికి కావలసిన ప్రతిదీ దేవుని హస్తాల నుంచే జాలువారుతుంది. అది శరీర సంబంధమైనదైనా ఆత్మ సంబంధమైనదైనా భూలోకంలో ప్రతి మనిషికి కావలసిన ప్రతిదీ దేవుని హస్తాలలో నుండే జాలువారుతుంది. వాక్యం అంటుంది కదా, ఆయన తన గుప్పెళ్ళు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షాన్ని కురిపిస్తున్నాడు. అంటే భూమి మీద ఉన్న సమస్త ప్రజలకు సమస్తాన్ని అనుగ్రహించేది ఎవరు? దేవుడే. ఎవరా దేవుడు? ఆ దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. అందుకనే యాకోబు పత్రికలో యాకోబు భక్తుడు ఇలా మాట్లాడతాడు చూడండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 16, 17 వచనాలు.
17వ వచనం రా తమ్ముడు, నెక్స్ట్ వర్స్. సరే, 16వ వచనం నాతో కలిసి చెప్పండి. నా ప్రియ సహోదరులారా మోసపోకుడి. మరోసారి, నా ప్రియ సహోదరులారా మోసపోకుడి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడి యొక్క తండ్రి యొద్ద నుండి వచ్చును. ఎక్కడి నుంచి వస్తుంది అంటాడు? ఏమొస్తుంది అంటాడు? శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడి యొక్క తండ్రి యొద్ద నుండి వచ్చును. మరోసారి మీకు చెప్తాను, ఒక ఇంట్లో ఎవరి అవసరతలన్నా తీర్చేది ఎవరు? ఒక ఇంట్లో ఒక వ్యక్తి యొక్క అవసరత ఎవరి ద్వారా తీర్చబడుతుంది? అందుకని ఇక్కడ ఏమంటాడంటే, మోసపోకుడి సహోదరులారా, మోసపోకుడి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును జ్యోతిర్మయుడుకు తండ్రి యొద్ద నుండి మీకు వస్తుంది. ఎందుకు మోసపోకుడి అని అన్నాడో తెలుసా? కొన్నిసార్లు మనుషులుగా మనం ఏమనుకుంటా ఉంటే, నా తెలివితో ఇవన్నీ నేను సంపాదించుకోగలుగుతా, నా జ్ఞానంతో ఇవన్నీ నేను ఆర్జించగలుగుతా, నాకున్న వ్యాపారంతో ఇవన్నీ నేను పొందుకోగలుగుతా, నా ప్రయాసంతో నా పోరాటంతో ఇవన్నీ పొందుకుంటాను అని మనిషి తనను తాను నమ్ముకొని మరో మనుషుని నమ్ముకొని మోసపోతున్నాడు. అందుకని ఏమంటాడు? మోసపోకుడి, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి బహుమానము మీ తండ్రి యొద్ద నుండే మీ దగ్గరకు వస్తుంది. Praise the lord. అంటే ఇక్కడ మీరు గమనించండి, సమస్తాన్ని అనుగ్రహించేవాడు నీకు తండ్రి అయి ఉన్నప్పుడు, ఆ తండ్రికి మనం పిల్లలమై ఉన్నప్పుడు, ఆ తండ్రిని అడగటానికి వెళ్ళేటప్పుడు ఎంత విశ్వాసంతో మనం బయలుదేరి వెళ్ళాలో చూడండి. యేసయ్యకి మహిమ కలుగును గాక. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను చెప్తూ, ఒక స్నేహితుడు తన స్నేహితుని ఇంటికి వెళ్ళాడు. కారణం ఏంటంటే, ఈ స్నేహితుని వద్దకు మధ్యరాత్రి వేళ ఒక స్నేహితుడు వచ్చాడట. ఏ వేళ? ఏ వేళ? మధ్యరాత్రి వేళ. అక్కడ మధ్యరాత్రి వేళ అని ఎందుకు రాసి ఉందంటే, అది ఏ మనుషుడు సహాయము లేని సమయము అని అర్థం. మధ్యరాత్రి వేళ అంటే. వెళ్ళాడు, అడిగాడు, రొట్టెలు అడిగాడు, ఎవ్వల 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 అడిగి అడిగి మాటి మాటికి సిగ్గు విడిచి అడగటం వల్ల కావలసినవన్నీ అసలు కావలసిన దానికంటే ఎక్కువ ఇచ్చేసాడు అని ప్రభువారు చెప్తా, మీరు మాటి మాటికి తండ్రిని అడిగితే, ఈ తండ్రి ఎలాంటి వాడంటే, లోకంలో మీ తండ్రి ఉన్నాడు కదా, కొడుకొచ్చి నాన్న గుడ్డు తినాలి అని అంటే ఏమిస్తాడు?
గుడ్డునిస్తాడు. గుడ్డుకు బదులుగా తేలునిచ్చునా? నానా చేపల కూర తినాలని ఉంది అని కొడుకు అడిగాడు. ఏ తండ్రి అయినా చేపకు బదులుగా పామునిస్తాడా? ఒక గుడ్డు అడిగితే తినరా, ఈ మధ్య నువ్వు బాగా బక్కపలసగా అయిపోతున్నావు, సన్నగా అయిపోతున్నావు, ఒక గుడ్డు కాదు రెండు గుడ్లు తిన అంటాడు. తండ్రి కొడుకు తండ్రిని గుడ్డు అడిగితే గుడ్డునే ఇస్తాడు. చేపను అడిగితే చేపనే ఇస్తాడు. అక్కడ యేసయ్య అంటారు, మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వాలని ప్రయత్నం చేస్తుండగా పరలోకపు తండ్రి మరి నిశ్చయముగా పరసంబంధమైన వాటిని భూ సంబంధమైన వాటిని మరి నిశ్చయంగా మీకు అనుగ్రహిస్తాడు. Praise the lord. ఈ మాట బాగా విన్నారు కదా. ఏ తండ్రి అయినా తన పిల్లలు నానా గుడ్డు కావాలి అంటే ఒక గుడ్డు అడిగితే రెండు గుడ్లు ఇస్తారా, ఒకటే ఇస్తారమ్మా? ఈ పిల్లల్ని అడుగుతాను ఆగండి. డానియల్, జాషువా డానియల్ అంతే నీ పేరు. మీ నాన్న రమణ గారి దగ్గరికి వెళ్ళి, యోహాన్ గారి దగ్గరికి వెళ్ళి, నాన్న ఈరోజు గుడ్డు కూర కావాలంటే ఒక గుడ్డు వేసాడా రెండు గుడ్లు వేసాడా? అది కూడా చెప్తున్నాడు, రెండు గుడ్లు అంట. అడిగిన దానికంటే ఏ తండ్రి అయినా ఆ తండ్రి తన కడుపు చంపుకొని కొడుకు కడుపు నింపుతాడు. ఇదే తండ్రి కొన్న గుణం. Praise the lord. అలాగని ఆ తండ్రి ఉన్నాడు కదా, మన తండ్రిలాగా పేద తండ్రి కాదు. ఆకాశం ఆయనదే, భూమి ఆయనదే, పర్వతం ఆయనదే, వెండి ఆయనదే, బంగారం ఆయనదే, పొలం ఆయనదే, పొలములో ఉన్న పశువులు సమస్తము ఆయనవే. నేనంట ఆయన నీ తండ్రి అయి ఉన్నప్పుడు, ఆయనకు నువ్వు కుమార్తెవు కుమారుడు అయి ఉన్నప్పుడు, నేనంట నీకివ్వకుండా దేవుడు ఇంకెవరికి ఇస్తాడు? Praise the lord. ఎవరైనా అట్టా కూడా కాదు, ఎట్ట అడుగుతా. ఇప్పుడు మీరు అందరు ఉన్నారు అనుకోండి అమ్మా, అమ్మ కుమారి నువ్వు ఒక 100 ఎకరాల పొలం సంపాదించావని అనుకో, ఒక 100 ఎకరాల పొలం సంపాదించావు తల్లి. సరే, ఎదురు బియోలక్క అమ్మ మీరు ఒక 100 ఎకరాల పొలం సంపాదించారనుకోండి. 100 ఎకరాల పొలంలో దిగుబడి వచ్చింది 100 ఎకరాలు, లేకపోతే 10 ఇల్లు కొన్నారు అనుకోండి. నేను పాస్టర్ గారిని, సేవకులు, ఇంత సేవ నిస్వార్థంగా జరుగుతుంది మీకు తెలుసు. మాకు ఇచ్చేటప్పుడు దశంభాగం ఇస్తారు, కానుకిస్తారు. పొలం 100 ఎకరాలు ఎవరి పేరు రాస్తారమ్మా?
నా పేరు రాయొచ్చుగమ్మా. ఎవరి పేరు రాస్తారు? నేనంట ఆయన మన తండ్రి, నువ్వు నమ్ము. ఇహ సంబంధంగా కానీ పర సంబంధంగా కానీ సుఖంగా నువ్వు బ్రతకటానికి నీకేమేమి కావాలో సమస్తము ధారాళంగా దయచేసే దేవుడు. అయితే గమనించండి, మన జీవితంలో కొన్ని మనం పొందుకోకపోవటానికి కారణం ఏంటంటే, యోహాను పత్రికలో యాకోబు పత్రికలో రాసి ఉంటుంది, వారు దేవునిని అడుగనందున వారికి ఏమీ దొరకట్లేదు అంటాడు. ఏమంటాడు? వారు దేవునిని అడగనందున వారికి ఏమీ దొరకట్లేదు. ఎందుకు మన జీవితంలో మనం పొందుకోలేకపోతున్నామంటే దేవునిని అడగక. ఎప్పుడైనా ప్రార్థన చేయటానికి వెళ్ళేటప్పుడు ఆయన నా తండ్రి, నేను ఆయన కొడుకుని, ఆయన నాకు తండ్రి. ఆ తండ్రి ఎవరు? మన తండ్రిలాగా కొన్ని పరిమితులు కలిగిన వాడు కాదు, కొన్ని అవసరాలే తీర్చగలిగిన వాడు కాదు, కొన్ని అక్రతలే తీర్చగలిగిన వాడు కాదు. ఈ తండ్రి ఎవరంటే సమస్తము నీకు ధారాళంగా దయచేసే దేవుడు. చప్పట్లు కొడుతూ ప్రభు వారికి స్తోత్రాలు చెప్దాం. శ్రేష్టమైన ప్రతి ఈవియు, సంపూర్ణమైన ప్రతి బహుమానం ఎవరి దగ్గర నుంచి వస్తుంది? అది పరసంబంధమైనదైనా, పరిశుద్ధాత్మైన, పరిశుద్ధత అయిన, విశ్వాసమైన, భూ సంబంధమైనదైనా ప్రతిదీ పరలోకపు తండ్రి దగ్గర నుంచే వస్తుంది. ఒక మాట చెప్తా, ఇప్పుడు మన తండ్రులు ఉన్నారు, వాళ్ళ కెపాసిటీ కొంతే. ఇప్పుడు అనుకోండి, లావణ్య వాళ్ళ నాన్నగారు ఉన్నారు, రాజమోహన్ అయ్య గారు. అయ్యగారికి ఉండి ఉండొచ్చు మనసులో, నాకు ఇద్దరు కూతుర్లు ఇద్దరు కొడుకులు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇల్లు నేను రాసిస్తే పోయింది కదా అని ఉండొచ్చు అనుకోమ్మా. కానీ నాన్నకు ఆశ ఉన్నా ఏముండాలి అది ఏముండాలి? సామర్థ్యం ఉండాలి. తండ్రికి ఎన్ని ఆశలు ఉన్నా సామర్థ్యం లేకపోతే ఏం చేయలేడు. ఇప్పుడు ఈ తండ్రి ఎవరో తెలుసా? ఆశ కలిగిన వాడు, సామర్థ్యం కలిగినటువంటి వాడు. Praise the Lord. మీరు నమ్మండి, నేను పాలిటెక్నిక్ చదువుకునేటప్పుడు ఫస్ట్ ఇయర్ 3 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాను. తర్వాత దేవుని దయ వల్ల పాస్ అయ్యాను. సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా. సరిగ్గా అప్పుడు మా నాన్నతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే మా నాన్న అన్నారు, నాన్న నువ్వు సెకండ్ ఇయర్ కనుక ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే, నా వైపు చూడండి, నువ్వు సెకండ్ ఇయర్ కనుక ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే నీకు లోనా కొని పెడతా నాన్న అన్నాడు. ఏం కొని పెడతాను అన్నాడు? ఆ రోజుల్లో లోనా ఎక్కువ, మీరేం నవ్వద్దు. ఆ రోజుల్లో ఎప్పుడు సంగతి నేను చెప్పేది, 1993 94లో, సారీ 93లో నువ్వు గనక డిప్లొమా సెకండ్ ఇయర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే నీకు లోనా కొని పెడతా నాన్న అన్నాడు. నేను వెంటనే అట్లాగని లోనా కోసం ఏం కాదు, కానీ ఫస్ట్ నుంచి దేవుని కృప, నేను పిల్లలకి చెప్తాను, నేను పుస్తకాలు పురుగుని, పుస్తకం దగ్గర కూర్చున్నానంటే ఎన్ని గంటలైనా కూర్చుంటాను. నాకు ఇక చుట్టూతా ఏమీ కనపడదు, ఏమీ వినపడదు కూడా. అంత కృప ఉంది నాకు. అక్కడ చాలాసార్లు ఇసుకిస్తా, చెప్పిపోద్ది, టీ తాగుతారా కాఫీ తాగుతారా, నేను చదువుకుంటానే ఉంటా, ఏమి రిప్లై ఉండదు. మర్రా 2-3 నిమిషాలు టీ తాగుతారా కాఫీ తాగుతారా, అర్ధగంట తర్వాత ఏదో అడిగినట్టున్నారే, అర్ధగంట తర్వాత సరే కష్టపడి చదువుకున్నా. దేవుని మహా గొప్ప కృప, 777 మార్కులు వచ్చినాయి నాకు సెకండ్ ఇయర్లో. ఎన్ని మార్కులు? అప్పు ఆ మార్క్స్ మేము తీసుకుని వెళ్ళి, నానా 777, ఫస్ట్ క్లాస్ కాదు డిస్టింక్షన్లో పాస్ అయ్యా. ఫస్ట్ క్లాస్ అంటే 60%, 75% దాటితే డిస్టింక్షన్. డిస్టింక్షన్లో పాస్ అయ్యా నాన్న 777 నేను పాస్ అయ్యా డిస్టింక్షన్లో. మరి నువ్వు ఇచ్చిన మాట నెరవేర్చు అన్న అంటాడు. డబ్బులు ఎక్కడున్నాయ్యా? విన్నా, డబ్బులు ఎక్కడ? అట్లాగని గమనించండి, ఏమంటారు, కొనివ్వలేని మనస్తత్వం కాదు, కొనివ్వాలనే ఆశ ఉన్నా కొనే సామర్థ్యం లేదు. బిడ్డలారా, ఈ తండ్రి ఎవరో తెలుసా? ఈ తండ్రి నేను నీకు పరిచయం చేసే ఈ పరలోకపు తండ్రి ఎవరో తెలుసా? నీ ఆశే తన ఆశగా ఎంచే దేవుడు. నీవు సంతోషంగా బ్రతికితే అదే పరలోకపు తండ్రికి సంతోషం. నేను ఎప్పుడు చెప్తా కదా, నువ్వు ఏడిస్తే ప్రపంచంలో చాలామంది నవ్వుతారేమో కానీ నీవు నమ్మిన నీ దేవుడు మాత్రం నీవేడిస్తే ఏడుస్తాడు. నువ్వు నవ్వుతూ బ్రతుకుతుంటే అదే తన సంతోషంగా ఎంచుతాడు. ఈ తండ్రి ఎవరయ్యంటే సమస్తము అనుగ్రహించటానికి మనసున్నవాడు మాత్రమే కాదు, కొంచెం గట్టిగా ఏం కలిగిన వాడు? సామర్థ్యం కలిగిన వాడు. నువ్వు ప్రార్థన చేయటానికి ఎప్పుడు, నువ్వు ప్రార్థన చేయటానికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఆయన నా తండ్రి, సమస్త జీవకోటికి సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు, అనుగ్రహించే దేవుడు అని ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు అన్న విశ్వాసంతో వెళ్ళి నువ్వు అడుగుతూ ఉండు. ఈ దేవుడు ఎవరంటే అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేయటం ప్రారంభిస్తాడు. Praise the Lord.